హలో అండి, ఒక బ్లౌజ్ ఎంబ్రాయిడరీ ఆర్డర్లు ఎలా తీసుకోవాలి? అది ఆన్లైన్ అయినా లేదా ఆఫ్లైన్ అయినా? చాలామంది మషిన్ ఎంబ్రాయిడరీ బిజినెస్ స్టార్ట్ చేస్తారు, బట్ ఆర్డర్స్ ఎలా తీసుకోవాలో ఐడియా ఉండదు. అండ్ నార్మల్గా మషిన్ పెట్టిన తర్వాత మాకు ఆర్డర్స్ రావట్లేదని చాలామంది కస్టమర్స్ ఏంటంటే ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో. మనకు రెగ్యులర్గా ఆర్డర్స్ రావడానికి లోకల్లో ఉన్న టైలర్స్ అలాగే బొటిక్స్ వాళ్ళతోని మనం టైఅప్ అవ్వాలి. అట్లీస్ట్ ఒక మూడు నుండి నలుగురితోని టైలర్స్తో మనం మాట్లాడుకుంటే వాళ్ళ నుండి మనకు రెగ్యులర్గా ఆర్డర్స్ వస్తూ ఉంటాయి. ఓన్లీ టైలర్స్ అండ్ బొటిక్ ఓనర్సే కాకుండా మనం మన దగ్గర ఉన్న వాట్సాప్ నుంచి కూడా మనం రెగ్యులర్గా బిజినెస్ అనేది తీసుకోవచ్చు. అది ఎలా అంటే మనం చేసే వర్క్స్ ఏదైతే ఉంటాయో అది రెగ్యులర్గా మనం స్టేటస్ పెట్టుకోవడము, అండ్ అలాగే మన దగ్గర వచ్చే కస్టమర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ మనం సేవ్ చేసుకొని డైలీ డైలీ మనం వచ్చే కొత్త అప్డేట్స్ ఏదైతే మనం చేసే వర్క్స్ ఉంటాయో అవి మనం స్టేటస్తో పాటు బ్రాడ్కాస్టింగ్ గ్రూప్ కూడా మనం చేసుకుంటే ఆ బ్రాడ్కాస్ట్ గ్రూప్లో మనం చేసే వర్క్స్ అయినా సరే వీడియోస్ లేదా ఫొటోస్ అవి మనం ఆ గ్రూప్లో పంపిస్తే కస్టమర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఆ డిజైన్ నచ్చినప్పుడు వాళ్ళ సైడ్ నుండి కూడా మనకు ఆర్డర్స్ రావడం చాలా ఈజీగా ఉంటుంది అండ్ ఆర్డర్స్ కూడా వస్తాయి. అండ్ అలాగే ఇన్స్టా అండ్ ఫేస్బుక్ అందులో కూడా మనం చేసే షార్ట్స్ రీల్స్ ఏదైతే ఉంటాయో ఆ వర్క్స్ నడుస్తున్నప్పుడు అలాంటివి వీడియోస్ కూడా మనం తీసి అందులో పోస్ట్ చేయడము చేసుకోవచ్చు. అండ్ ఇవే కాకుండా మన ఏరియాలో ఉన్న కస్టమర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళతోని మనం టైఅప్ కూడా చేసుకోవచ్చు. రెగ్యులర్గా వాళ్ళ నుండి రిఫరెన్స్ రావడము, వాళ్ళు ఎవరైనా కస్టమర్ని రిఫర్ చేస్తున్నా కూడా అలాంటి వాళ్ళకి ఏంటంటే మన సైడ్ నుండి మనం ఒక ఆఫర్ ఇవ్వడం. అది ఎలా అంటే ఒక నలుగురు కస్టమర్లను పంపిస్తే వీళ్ళకి ఏదైతే మనం వర్క్ వేసేస్తున్నామో దాంట్లో డిస్కౌంట్ ఇవ్వడము, లేదా ఒక బ్లౌజ్ మనం ఫ్రీగా ఇవ్వడము, అలాంటివి ఏంటంటే మనం సొంతంగా ఆలోచించుకొని ఆ ఏరియా తగ్గట్టు మనం ఇలాంటి ఆఫర్స్ కూడా పెట్టుకోవచ్చు. అండ్ అలాగే రిఫరల్ అండ్ రిఫరెన్స్ కాకుండా మనం ఏదైతే బిజినెస్ పెట్టామో ఆ ఏరియాలో మన బోర్డు ఏదైతే ఉంటుందో అక్కడ కూడా మనము ఈ డిస్కౌంట్ ఆఫర్స్ అనేది కూడా మనం పెట్టేసుకోవచ్చు. అంటే ఒక వెయ్యి రూపాయలకి మనం రెండు బ్లౌజెస్ అని, లేదా వన్ ట్రిపుల్ నైన్కి ఒక మూడు బ్లౌజెస్ మనం చేస్తున్నామని అలా ఆఫర్స్ని కూడా మనం పెట్టి కొత్త కస్టమర్ని కూడా మనం అట్రాక్ట్ చేయవచ్చు. మనం ఏదైతే వర్క్ చేస్తున్నామో ఆన్లైన్లో మనం ఎలాగైతే ఫేస్బుక్, ఇన్స్టా అలాగే వాట్సాప్లో ఎలాగైతే పెడతామో అండ్ అలాగే మనం చేసే వర్క్స్ బ్లౌజెస్ ఏవైతే ఉంటాయో అవి మనం టైలర్స్ కానీ బొటిక్ వాళ్ళకు కూడా మనం చూయించాల్సి వస్తుంది. ఇలా చూయిస్తే వాళ్ళు కూడా ఆ ఫినిషింగ్ అండ్ మనం చేసే వర్క్ స్టైల్ అంతా నచ్చి వాళ్ళ సైడ్ నుండి కూడా మనకు రెగ్యులర్గా ఆర్డర్స్ వస్తూ ఉంటాయి. మరిన్ని ఎంబ్రాయిడరీ బిజినెస్ టిప్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి అండ్ బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you.